సాహితీ మిత్రులందరికీ Telugu Katha Sravanthiki దర్భా లక్ష్మీ అన్నపూర్ణ స్వాగతం. వైష్ణవి సీరియల్ నవల నడుస్తుంది కదా, రచన దర్భా లక్ష్మీ అన్నపూర్ణ. మరి వైష్ణవి ఐదో భాగంలో కథ ఏం జరుగుతుందో వెళ్ళి చూసేద్దామా? అమ్మమ్మ తాతయ్య కలిసి వైష్ణవిని ఎంత ఉత్సాహపరుస్తూ వెన్నంటి ఉన్నా ఆ చిన్నారికి అమ్మ జ్ఞాపకం వస్తూనే ఉంది. అమ్మ కూడా మనతో ఉంటే ఎంత బాగుండునో కదూ అమ్మమ్మ అంటుంది. అటువంటప్పుడు మాత్రం సత్యవతమ్మ గారికి ఏం చెప్పాలో తెలియదు, నిరుత్తర అయిపోతారు. అమ్మ బదులు ఇది ఉందిగా అని చెప్పటం సాధ్యం కాదుగా. అమ్మ స్థానాన్ని భర్తీ చేసే శక్తి ఎవరికీ లేదు, ఆ అమ్మని సృష్టించిన ఆ భగవంతుడికి తప్ప. అలాంటప్పుడు మళ్ళీ వైష్ణవే అంటుంది, అమ్మ పుస్తకం తెచ్చుకుంటాను, అమ్మ చెప్పింది నాకు అమ్మ గుర్తొచ్చినప్పుడల్లా అమ్మ పుస్తకం దగ్గర పెట్టుకోమని చదువుకోమని అంటూ వెళ్ళి అమ్మ పుస్తకం తెచ్చుకుని గుండెల మీద పెట్టుకుంటుంది. ఆ పుస్తకంలోని మొదటి నుంచి కొన్ని పేజీలని చదివిన వాటినే మళ్ళీ చదువుతూ ఉంటుంది. సత్యవతమ్మ గారికి చదవాలని ఉంది ఆ పేజీలు. పడుకునే లోపుగా అమ్మమ్మని తాతయ్యని మందులన్నీ వేసుకున్నారా అన్న మాటని తప్పకుండా అడుగుతుంది వైష్ణవి. ఒక్కో రోజు రాత్రి పది గంటలు దాటాక కూడా చందమామనో మరో చిన్నపిల్లల పుస్తకాన్నో చదువుతూ ఉంటుంది వైష్ణవి. ఏమిటమ్మా ఇంత రాత్రివేళ అంత దీక్షగా చదువుతున్నావు? అటుగా వచ్చిన రాఘవరావు గారు ఆశ్చర్యపోతూ అడిగితే, అమ్మమ్మకి కథ చెప్పటానికి ఏదో ఒక కథ చెబితే కానీ అమ్మమ్మ నిద్రపోదు మరి. ఎంతో గురుతరమైన బాధ్యత తన భుజ భుజస్కంధాల మీద వేసుకుని దానిని సక్రమంగా నిర్వహించటానికి అహర్నిశలు కృషి చేస్తున్నట్టుగా ఉంది ఆమె తీరు. రాఘవరావు గారు పులకించిపోయారు ఆ చమత్కారానికి. ఆ చిన్నారిలోని బాధ్యతను తీసుకునే ఆ లక్షణం అద్భుతంగా అనిపించింది. ఇలాంటి చిన్నారులు పెద్దవాళ్ళనే లాలిస్తారు మరి. ఈ పెద్దవాళ్ళిద్దరి సందడికి మధ్యలో వైష్ణవిని తలుచుకునేందుకు నేను ఉన్నాను అని వస్తూ ఉంటుంది వేద. ఆమెను చూస్తే వైష్ణవికి తల్లిని చూసినట్టే అనిపిస్తుంది. ఆ మాట వేద ఆంటీతో చెప్పింది కూడాను. వేదకి తల్లి వయస్సే కావటం, ఆ ఇద్దరూ కూర్చుని అభిమానంగా కబుర్లు చెప్పుకోవటం, ఇవన్నీ కలిసి వేదాంటిని చూడగానే ఆ చిన్నారికి తన హృదయం మీద ఏదో చల్లని జల్లు కురిసినట్టుగా అనిపిస్తుంది. ఆమెకి అలా అనిపిస్తుందన్న విషయాన్ని వేద అర్థం చేసుకుంది మరి. రెండు మూడు సార్లు తన ఇంటికి తీసుకువెళ్ళి రెండు మూడు రోజులు ఉంచుకుంది కూడాను. ఆంటీ నాతో పాటు అమ్మ పుస్తకాన్ని కూడా తెచ్చుకుంటానే అనేది. ఆ పుస్తకంలో ఏముందో సత్యవతమ్మ గారికి లాగే వేదకి కూడా తెరిచి చూడాలని ఎన్నోసార్లు అనిపించింది. కానీ తీరా చూస్తే హృదయం ద్రవించిపోతుందేమోనని భయంగా ఉంది ఇద్దరికీను కూడా. వేద ఇంటికి వచ్చినప్పుడు పిల్లలతో కలిసిపోయి చక్కగా ఆడుకుంటుంది వైష్ వైష్ణవి. వైష్ణవిని తన దగ్గర ఉంచుకోవలసిందేమో, పిల్లలతో కలిసి పెరిగేది. తను ఆ పని చేయలేకపోతున్నందుకు బాధపడుతూ నొచ్చుకుంటున్నట్టుగా అంటే నువ్వేం బాధపడకు వేద, వైష్ణవి కోసం మేమే చిన్నపిల్లల్లా అయిపోతున్నాం అన్నారు రాఘవరావు గారు. అందుకో ఉదాహరణ ఏమిటో తెలుసా? మీ ఆంటీ మనవరాలు కథ చెబుతుంటే వింటూ నిద్రపోతుంది. కథ చెప్పకపోతే నిద్రపోనని మారాం చేస్తుందిట. ఆ మాటకి అందరూ హాయిగా నవ్వేసుకున్నారు. హాయిగా నవ్వుకోవాలనుకునే కోరికే ఉండాలి గాని కారణాలు ఎన్నైనా దొరుకుతాయి. అమ్మ పుస్తకం ప్రభావం వైష్ణవి మాటల్లో ప్రతిఫలిస్తూనే ఉంటుంది. ఏదైనా సందర్భం వస్తే అమ్మ అలా చేయమంది, ఇలా చేయమంది అంటూనే ఉంటుంది. ఆ మాటలు వింటుంటే ఆశ్చర్యంతో మధుర కూతురు గురించి ఎంత క్షుణ్ణంగా విపులంగా ఆలోచించింది అనిపించక మానదు ఎవరికైనా. ఒక్కోసారి వేదకి అనిపిస్తూ ఉంటుంది, తన పిల్లలకి కొన్ని కొన్ని సందర్భాలలో ఎలాంటి సలహా ఇవ్వాలో సందిగ్ధం వచ్చినప్పుడు, ఇటువంటప్పుడు మధుర అయితే కూతురికి ఎటువంటి సలహా ఇస్తుందో, ఇచ్చి ఉంటుందో చూడాలనిపిస్తుంది ఆ పుస్తకంలో. ఎందుకంటే వైష్ణవి నడుచుకునే తీరు అంత ప్రభావితంగా ఉంటుంది కనుక. ప్రతి నిమిషం వైష్ణవి జీవితంలో మునుముందుకే వెళ్తోంది అనిపిస్తుంది కనుక. రాఘవరావు గారికి సత్యవతమ్మ గారికి కూడా అనిపిస్తుంది వైష్ణవికి వాత్సల్యాన్ని అందించటం తప్ప తమకు ఎలాంటి అదనపు బాధ్యత లేదనిపిస్తుంది. వైష్ణవికి ఇలా ఉండు అలా ఉండు అని తాము చెప్పవలసిన అవసరం లేదనిపిస్తుంది. ఆమెను ఒక వ్యక్తిగా తీర్చిదిద్దవలసిన విషయంలో వాళ్ళు ఆలోచించవలసినది ఏమి ఉండదు. చిన్నతనంలో ఎక్కడైనా ఏదైనా చిన్న పొరపాటు చేసినా కూడా చిన్నపిల్ల ఇలా కొన్నైనా తప్పులు చేయాలి, ఇక బాల్యానికి అర్థం ఏమిటి అనుకుంటారు. అదే మాట వైష్ణవితో అంటారు. చిన్న చిన్న అల్లర్లు చెయ్యమ్మా పర్వాలేదు అంటారు. వైష్ణవి వల్ల ఎదుటివారికి ఎటువంటి ఇబ్బంది కలగకూడదని మధుర అమ్మ పుస్తకంలో మరీ ఎక్కువ ఆంక్షలు చెప్పలేదు కదా వైష్ణవికి అన్న అనుమానం వస్తుంది ఒక్కోసారి ఆ పెద్దవాళ్ళకి. అందుకే ఒకసారి ఆయన ఆ చిన్నారిని పక్కన కూర్చోపెట్టుకుని చిన్నపిల్లలు చేసే అల్లరి పనుల గురించి కథలుగా చెప్పారు. ముఖ్యంగా కృష్ణుడు బాల్యంలో చేసిన చిలిపి పనుల గురించి చెప్పారు. ఒకరోజు సత్యవతమ్మ గారు కూడా అన్నారు, వైష్ణవి తల్లి, నువ్వు చాక్లెట్ కోసమో కొత్త బట్టల కోసమో మారాం చేస్తే కొని పెట్టాలని ఉందిరా, కానీ నాకు ఈ బెండకాయ కూర వద్దు, ఆలుగడ్డ వేపుడే కావాలని గొడవ చేయాలి, టీవీ చూస్తూనే అన్నం తింటాను అని మారాం చేయాలి అన్నారు. అప్పుడు అమ్మమ్మ దగ్గరగా వచ్చి ఆవిడ చెవిలో గుసగుసగా అంది, అమ్మ కూడా చెప్పింది అప్పుడప్పుడు చిన్న చిన్న అల్లర్లు చేయవచ్చునని. అలా అనేసి అల్లరిగా నవ్వేసింది. ఎందుకోగాని సత్యవతమ్మ గారి కళ్ళు చెమ్మగిల్లిపోయాయి. ఒకసారి స్కూల్లో పేరెంట్ టీచర్ మీటింగ్ అయితే రాఘవరావు గారి దంపతులిద్దరూ వెళ్ళారు. స్కూల్లో ఆ పెద్దవాళ్ళకి దక్కిన గౌరవం అంతా ఇంతా కాదు. అంత శ్రద్ధగా వాళ్ళు వచ్చినందుకు మురిసిపోయారు ఆ టీచర్లు. వాళ్ళని చూసిన వాళ్ళందరికీ, వాళ్ళు చేస్తున్న పని తెలిసిన వాళ్ళందరికీ జీవితంలో ఇలాంటి పనులు కూడా చేయవచ్చునన్నమాట అన్న ఆలోచన వస్తోంది.
కొన్ని పనుల విషయంలో కొన్ని పనుల విషయంలో ఇటువంటి పనులు చేయటం సాధ్యం కాదు అన్నది ఒక జనాభిప్రాయంగా స్థిరపడిపోతుంది. కొన్ని కష్ట నష్టాలు దానిలో ఉండి ఉండవచ్చు. ఆ కష్ట నష్టాల కన్నా ఆ పనిని చేపడితే జరిగే మేలు ఎంత అని ఆలోచించరు. ఎవరి మటుకు వారే ఇలా ఎవరూ చేయలేరు కదా, మనం ఎక్కడ చేయగలం అని ఆలోచించటం వల్ల అది ఒక మార్గంగా ఏర్పడిపోతుంది. ఆ మార్గాన్ని వదిలి కొత్త మార్గంలో ప్రయాణించే మనస్తత్వం కూడా ఉండాలి. మంచితనం రాణించాలంటే కొంచెం సాహసం కావాలి. రాఘవరావు గారి దంపతులలో నలుగురికి ప్రత్యేకంగా అబ్బురంగా కనిపిస్తున్నది అదే. పిల్లలు లేని వాళ్ళు దత్తత దత్తత చేసుకోవటం అన్నది వేరే విషయం. ఇక్కడ వీళ్ళకి పిల్లలు ఉండి వాళ్ళని ఒక స్థాయికి తీసుకువచ్చి వాళ్ళు స్థిరపడ్డాక వీళ్ళు ఇక హాయిగా విశ్రాంతి తీసుకోవాల్సిన సమయంలో ఇటువంటి బాధ్యత తీసుకున్నారు అంటే వాళ్ళ హృదయంలోని ఆర్ద్రతాభావం మిగతా అందరినీ శుతిమెత్తగా స్పృశిస్తోంది. టీచర్లందరూ వైష్ణవిని పొగిడేవాళ్లే. జనరల్ మీటింగ్లో పేరెంట్స్ అందరితో కలిసి తాము కూర్చున్నప్పుడు ఆ పెద్దవాళ్ళకి పాత సంగతులు జ్ఞాపకం వచ్చి గమ్మత్తుగా అనిపించింది. తమ పిల్లల చదువుల సంగతులు జ్ఞాపకం వచ్చి కాసేపు ఇద్దరూ కాస్త వయసు తగ్గించేసుకున్నారు. ఇన్నేళ్ల తర్వాత ఆ స్కూలు వాతావరణం ఆ పెద్దవాళ్ళకి ఓ కొత్త అనుభూతిని ఇచ్చింది. టీచర్లతోటి మాట్లాడటం అయ్యాక మిగతా పేరెంట్స్ కొంతమందిని పరిచయం చేసుకుని మాట్లాడటం అయ్యాక ఇక ఇంటికి బయలుదేరదాం అనుకున్న తరుణంలో వైష్ణవి ఎక్కడా అని చూశారు. పేరెంట్ టీచర్ మీటింగ్ సందర్భంగా స్కూలు ఉదయం సెషన్ మాత్రం జరిపి మధ్యాహ్నం సెలవు ఇచ్చేశారు. పెద్ద క్లాసుల పిల్లలు ఇంటికి వెళ్ళిపోయిన చిన్న క్లాసుల పిల్లలు తల్లిదండ్రులతో కలిసి ఇంటికి వెళ్ళటానికి గ్రౌండులో ఆటలాడుకుంటూ ఎదురుచూస్తున్నారు. రాఘవరావు గారు తన కళ్ళని ఒకసారి గ్రౌండ్ అంతా తిప్పి పర్యవేక్షిస్తే వైష్ణవి జాడ కనిపించలేదు. నీ మనవరాలు ఎక్కడ ఉంది సత్యా అంటూ మరోసారి గ్రౌండ్ గ్రౌండ్ అంతా వెడ గ్రౌండ్ అంతా వెడల్పు ఆవరించి ఉన్న మెట్ల వైపు దృష్టి సారించారు. అక్కడ మెట్ల మీద ఒక చోట ఇంకో అమ్మాయితో కలిసి కూర్చుని కనిపించింది. అదిగో అక్కడ ఉంది నీ మనవరాలు, పద అన్నారు భార్యతో రాఘవరావు గారు. ఒక్క క్షణం అటువైపు దృష్టి సారించి పరిశీలనగా చూసిన సత్యవతమ్మ గారు భర్తతో అన్నారు, ఒకసారి మీ మనవరాల వైపు పరిశీలనగా చూడండి. ఆ చేతులు తిప్పుతున్న తీరు చూస్తుంటే వైష్ణవి ఆ ఫ్రెండ్తో కబుర్లు చెబుతున్నట్టుగా లేదు, ఆ స్నేహితురాలికి ఏదో బ్రహ్మోపదేశం చేస్తున్నట్టుగా ఉంది అంది. రాఘవరావు గారు కళ్ళజోడు సవరించుకుంటూ పరిశీలనగా చూశారు. నువ్వు చెప్పింది నిజమేలా ఉంది ఆయన మురిసిపోతూ అన్నారు. ఇద్దరూ చిరునవ్వులు చిందిస్తూ రెండు క్షణాలు అలా ఆ దృశ్యాన్ని వీక్షిస్తూ ఉండిపోయారు. అమ్మమ్మని తాతయ్యని చూస్తే ఆ బ్రహ్మోపదేశం కార్యక్రమానికి ఎక్కడ భంగం వాటిల్లుతుందోనని ఇద్దరూ కాసేపు దూరంగానే నిలబడదాం అనుకున్నారు. ఇంతలో ఇటువైపు చూసిన వైష్ణవి వీళ్ళిద్దరినీ గమనించనే గమనించింది. లేచి తమ దగ్గరికి పరిగెత్తుకుని వచ్చేస్తుందేమో అనుకున్నారు. కానీ వాళ్ళ అంచనాలకు వ్యతిరేకంగా వీళ్ళిద్దరినీ కూడా అక్కడికే రమ్మనమని చేయి ఊపుతూ పిలిచింది. ఆరి బడవా, తాతయ్య గారు మురిపంగా అనుకున్నారు. పదండి, ఆ బ్రహ్మోపదేశం ఏమిటో మనము విని తరిద్దాం, ఇంకా పని పూర్తయినట్టు లేదు. అమ్మమ్మ నవ్వుతూ అటువైపు అడుగులు వేశారు. అంటే అర్థం ఏదైనా కార్యక్రమం ప్రారంభించింది అంటే అంటే అర్థం ఏదైనా కార్యక్రమం ప్రారంభించింది అంటే దాన్ని పూర్తి చేసేదాకా వదిలిపెట్టదన్నమాట అన్నారాయన. అంతేగా అర్థం మరి అన్నారావిడ. ఇద్దరు వైష్ణవి కూర్చున్న చోటుకి వెళ్ళారు. అమ్మమ్మ తాతయ్య ఇక్కడ కూర్చోండి అని చెప్పి అక్కడ మెట్టు మీద దుమ్ము ఉంటే దులిపేసి మళ్ళీ తన కార్యక్రమం మొదలుపెట్టింది. ఏమిటా అంత లీనమైపోయి వైష్ణవి చెబుతున్నది అని అమ్మమ్మ తాతయ్య పరిశీలించారు. పిల్లలిద్దరి మధ్య ఒక నోట్బుక్కు, ఆ పక్కనే లెక్కల టెక్స్ట్ బుక్ ఉన్నాయి. వైష్ణవి చేతిలో బాల్ పెన్ ఉంది. విషయం అర్థమైంది. స్నేహితురాలకి లెక్కల్లో ఏదో తెలియకపోతే చెబుతోందన్నమాట. మరి ఇందాక మనం దూరం నుంచి చూసిన దృశ్యం లెక్క చెబుతున్నట్టుగా లేదే, ఏదో బ్రహ్మోపదేశం చేస్తున్నట్టుగా ఉందిగా పెద్దవాళ్ళిద్దరూ గుసగుసలాడుకున్నారు. వీళ్ళ సందేహం తీర్చటానికన్నట్టుగా అంది వైష్ణవి. అమ్మమ్మ, దీని పేరు రాణి, నా క్లాసే. ఎప్పుడూ హోంవర్క్ సరిగ్గా చేయదు. టీచర్ చేత దెబ్బలు తిని ఏడుస్తుంది. నాకేమో అయ్యో అనిపించింది. ఇంటికి వెళ్ళగానే చదువుకోకుండా ఏం చేస్తుందో అన్నీ అన్నీ అడిగాను. హోంవర్క్ సంగతి మర్చిపోయి ఎప్పుడూ ఆడుకుంటూనే ఉంటుందిట. అలా చేయకూడదని చెప్పాను. నేను స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళగానే ఏం చేస్తానో, ఎంతసేపు చదువుకుంటానో అన్నీ చెప్పాను. నువ్వు కూడా అలాగే చేయాలని చెప్పాను. ఆడుకుంటుంటే ఇంకా ఇంకా ఆడుకోవాలని అలాగే అనిపిస్తుంది. హోంవర్క్ చేసుకోవాలి కదా, చెయ్యకపోతే టీచర్ కొడుతుంది కదా అన్న విషయం జ్ఞాపకం చేసుకోవాలని చెప్పాను. రేపు టీచర్కి చూపించవలసిన హోంవర్క్ అంతా రాణి చేత ఇప్పుడే చేయించేశాను. పెద్దవాళ్ళిద్దరూ ఆశ్చర్యానంద ఆశ్చర్యానందాలతో ఒకరి మోహం ఒకరు చూసుకున్నారు. ముందుగా తేరుకున్న రాఘవరావు గారు అన్నారు, ఏమిటో ఈ బంగారు తల్లి తీరు. సత్యవతమ్మ గారు అన్నారు, నువ్వు బంగారు కొండవిరా నాన్న అని. ఆ మాటకి చిలకలా నవ్వేసింది. కారులో కూర్చున్నాక కారులో కూర్చున్నాక వైష్ణవి చేసిన పని కాస్త అబ్బురంగా అనిపించి, అసలు రాణికి అలా చెప్పాలని నీకెందుకు అనిపించిందిరా అన్నారు సత్యవతమ్మ గారు. తను వేసిన ఆ ప్రశ్న ఆ చిన్నారికి అర్థం అవ్వదు అవ్వదేమోనన్న సందేహంతోనే. అమ్మ పుస్తకంలో ఉంది, నీకు దగ్గరగా ఉన్నవాళ్ళు ఎవరికైనా కష్టం వస్తే నువ్వు సహాయం చేయగలవేమో ఆలోచించాలి. నీ క్లాసులో ఎవరికైనా టీచర్ చెప్పేవి అర్థం కాక టీచర్ చేత దెబ్బలు తింటున్నారనుకో, అది నీకు తెలిస్తే నీకు ఖాళీ దొరికినప్పుడు వాళ్ళకి చెప్పి సహాయం చేయాలి అని అమ్మ ఆ పుస్తకంలో రాసింది అంది. ఆ పెద్దవాళ్ళిద్దరూ మౌనంగా ఆ క్షణం యొక్క గొప్పతనాన్ని ఆస్వాదించారు. ఆ తల్లి రాస్తే మాత్రం ఈ కూతురు అక్షరాలా ఆచరించటం ఆశ్చర్యం కదూ. ఆ తర్వాత ఓ పది రోజు ఓ పది రోజుల పాటైనా రాణి ఇవాళ హోంవర్క్ చేసిందో లేదో అనుకునేది ఇంటికి వచ్చాక, తన హోంవర్క్ చేసుకు చేసుకోవటం అయిపోయాక వైష్ణవి ఫోన్ చేసి జ్ఞాపకం చేయమ్మా అనేవారు అమ్మమ్మగారు. రెండు మూడు సార్లు వైష్ణవి ఫోన్ చేశాకే రాగి రాణికి జ్ఞాపకం వచ్చింది హోంవర్క్ సంగతి. మిగతా రోజుల్లో వైష్ణవి ఫోన్ చేసి అడుగుతుందన్న ఆలోచనతో హోంవర్క్ సంగతి జ్ఞాపకం వచ్చింది. ఆఖరికి హోంవర్క్ మర్చిపోకుండా చేసుకోవటం రాణికి అలవాటుగా మారింది. ఇక యాదమ్మ విషయానికి వస్తే వైష్ణవి అంటే ఆమెకి ఇష్టం అంతా ఇంత కాదు. అమ్మ, ఈ వైష్ణవమ్మ తీరు చూస్తుంటే మిమ్మల్ని అమ్మగారు అని పిలుస్తాను కనుక ఈ అమ్మని చిన్నమ్మగారు అని పిలవాలనిపిస్తుందండి. ఆ వయసు ఏటి, ఆ అజమాయిషీ చెయ్యాలి చెయ్యటివేటి, అన్ని పనుల్లోనూ నేను ఉంటానని ఆ కలగజేసుకోవటం ఏంటి? ఎంతమంది పిల్లల్ని చూశాను ఇప్పటికీ దాకా నేను, ఎవ్వరికీ అల్లరి చేయటం తప్ప ఏటీ తెలవదు. ఈ పిల్ల ముత్యం కదండి, ముత్యం అంటూ పొగడ్తల వర్షం కురిపించింది. ఒకరోజు రాఘవరావు గారు అన్నారు, అమ్మాయికి రోజు దిష్టి తీసేస్తూ ఉండు అని. తల్లి లేకుండా చేసి ఆ భగవంతుడే దిష్టి తీసేశాడులేండి సత్యవతమ్మ గారు బాధగా అన్నారు. అమ్మ లేని లోటు తీర్చలేనిది. అయినా ఆ తల్లి లేని లోటు తెలియకుండా ఉండటానికి మధుర చూడు ఎంత చక్కటి ఆలోచన చేసిందో. నిన్న చూడు, తనతో చదువుకునే అమ్మాయి కోసం వైష్ణవి పడుతున్న తాపత్రయం, తను ఈ లోకంలో లేకపోయినా కూతుర్ని ఎంచ ఎంత చక్కగా ఆలోచించేలా చేస్తోందో మధుర. ప్రతి చిన్న సందర్భాన్ని ఊహించి ఆ పుస్తకంలో అలా భద్రపరచటం అబ్బురం కదూ. ఇంకా ఎన్నెన్ని ఆణిముత్యాలు ఉన్నాయో ఆ పుస్తకంలో, ఒకసారి మనం చదువుదాం ఉండు అన్నారు రాఘవరావు గారు. నాకు ఎన్నోసార్లు చదవాలనిపించింది, కానీ మధుర వాళ్ళ అమ్మాయికి చెప్పుకునే ఎన్నెన్నో కబుర్ల పుస్తకాన్ని మనం చూడతగునా అని సత్యవతమ్మ గారు అన్నారు. చూడతగుననే అనిపిస్తోంది. అది పిల్లల్ని సక్రమ పద్ధతిలో పెంచటానికి చక్కటి ఆలోచనలున్న పుస్తకం అని మొన్న వైష్ణవి ప్రవర్తనే చెబుతోంది కదా అన్నారాయన. పుస్తకం మనం చూసే సంగతి ప్రస్తుతానికి వాయిదా వేద్దాం. దానిలోంచి వైష్ణవి ఎలాంటి ఎలాంటి సంగతుల్ని గ్రహిస్తూ ఉంటుందో చూస్తూ ఉందాం అన్నారావిడ. లేకపోతే ఓ పని చేద్దాం, మొదటి రెండు పేజీలని చదవమని, అదే వైష్ణవినే చదవమని విందాం మనం రాఘవరావు గారు అన్నారు. పైన ఉన్న మధుర గుండెల్లోని బాధని విని మనం తట్టుకోగలమా?
అందులోనూ మన ముందు తిరిగాడిన మధుర గుండెల్లోని వ్యధలా అనిపించదు కదా మనకి. వైష్ణవి కంటే అమ్మతో మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది. మనం ఆలోచించినంతగా చిన్నపిల్ల ఆలోచించదు కదా. మీకు ఆ పుస్తకం చదివేయాలన్న ఆతృత మహా ఎక్కువగా ఉన్నట్టుగా ఉంది, నవ్వేశారు సత్యవతమ్మ గారు. ఇక మొదటి రెండు మూడు పేజీల్లోనైనా ఏముందో తెలుసుకోవటం మరి ఇక తప్పనిసరేమో అని అనిపించింది సత్యవతమ్మ గారికి. భర్త ఆతృత చూస్తుంటే ఆవిడికి చిన్నగా నవ్వు వచ్చింది. ఒకరోజు రాఘవరావు గారే అన్నారు వైష్ణవితో, అమ్మలు, మీ అమ్మ నీ కోసం రాసి ఉంచిన అమ్మ పుస్తకంలో మొదటి పేజీలో ఏముందో చదివి వినిపిస్తావా? నాకు వినాలని ఉంది అన్నారు. వైష్ణవి మొహం ఆనందంతో వెలిగిపోయింది. ఇదిగో ఇప్పుడే తెస్తాను అంటూ గదిలోకి వెళ్ళి పుస్తకం తీసుకువచ్చింది. ఆమె చేతిలోంచి పుస్తకం తీసుకుని, అమ్మమ్మని కూడా పిలు, నువ్వు చదువుతుంటే వింటుంది అన్నారాయన. అమ్మమ్మని పిలుచుకుని వచ్చింది. వైష్ణవి చదవటానికి సిద్ధం అవుతున్నప్పుడు సత్యవతమ్మ గారికి గుండెల్లో ఎందుకో గుబులుగా అనిపించింది. తమ ఇంట్లో పారాడిన, తన పక్కన కూర్చుని కబుర్లు చెప్పిన మధుర కళ్ల ముందు మెదిలింది. వైష్ణవి చదవటం మొదలుపెట్టింది. అమ్మలు, వైష్ణవులు ఏం చేస్తున్నారా? బొజ్జల నిండా బువ్వలు తినేశారా? ఎందుకురా అంత సీరియస్గా పెట్టావు మొహం? ఏది నవ్వు? నవ్వాలి, నవ్వవు అయితే కితకితలు పెట్టేస్తున్నాను. ఇదిగో నా చేతులు నీ దగ్గరికి వచ్చేస్తున్నాయి, వచ్చేస్తున్నాయి, వచ్చేశాయి. కితకిత, అహహహ. నిజంగా తల్లి కితకితలు పెడుతున్న భ్రమలోకి వెళ్ళిపోయిన వైష్ణవి పకపకా నవ్వేసింది, కిలకిలా నవ్వేసింది. వైష్ణవి కాసేపు నవ్వుల్లో మునిగిపోయింది. అమ్మ నిజంగా కితకితలు పెట్టిన సంఘటన జ్ఞాపకం వచ్చింది. అమ్మలు నా గురించి బెంగపెట్టుకోకే అంటూ ఆ పుస్తకం మొదలవుతుందేమోనని భయపడ్డ రాఘవరావు గారికి, సత్యవతమ్మ గారికి మనసు తేలిక పడ్డట్టుగా అయింది. వైష్ణవి మళ్ళీ మొదలుపెట్టింది. ఇంకో రెండు నెలల్లో నువ్వు కొత్త క్లాసుకి వచ్చేస్తావు. కొత్త కొత్త పుస్తకాలు, కొత్త కొత్తగా అట్టలు వేసుకోవాలి. అన్ని పుస్తకాలు తాతయ్య గారికి ఇచ్చేయకే, చేతులు నొప్పి పుడతాయి తాతయ్యకి. తాతయ్య ఎలా వేస్తున్నారో చూసి నువ్వు నేర్చుకుని ఒక రెండు పుస్తకాలకి వెయ్యి. పుస్తకాలు కొత్త కొత్తగా మంచి వాసన వేస్తాయి కదా, ఇంతకీ చూసావా లేదా? కొత్త కవర్ల మీద ఎలాంటి నేమ్ స్టిక్కర్లు అంటిస్తే బాగుంటుందో అమ్మమ్మని సలహా అడుగు. అమ్మమ్మకి తాతయ్యకి మంచినీళ్ళు కావాలేమో అడుగు. అవును, ఇవాళ అమ్మమ్మ తాతయ్యగా మందులు వేసుకున్నారా? నువ్వు చూసావా? ఇవి ఆ పుస్తకం మొదటి పేజీలో ఉన్న ముచ్చట్లు. ఆ రోజుని ఇంకా ఇంకా మూసేయమ్మ పుస్తకం అని సత్యవతమ్మ గారు అన్నారు. దృశ్యం మారుతోంది.
రోజులు వేగంగా గడిచిపోయాయి. కాలగమనంలో ఎన్నో మార్పులు శరవేగంతో చోటు చేసుకుంటున్నాయి. రాఘవరావు గారు తీవ్రమైన గుండెపోటుతో మరణించారు. సత్యవతమ్మ గారిని పిల్లలు తమ దగ్గరికి తీసుకువెళ్ళిపోవాలని అనుకుంటున్నారు. అలా అని తల్లితో పాటు వైష్ణవి బాధ్యతను తీసుకునేందుకు వాళ్ళ మనస్సులు సిద్ధంగా లేవు. వాళ్ళ ఇంటి పరిస్థితులు అలాంటివి. వైష్ణవి అంటే వాళ్ళకి మనసు నిండా అభిమానం ఉంది. అభిమానం వేరు, బాధ్యత తీసుకునే మనసు, శక్తి సామర్థ్యాలు, ధైర్యం వేరు. వైష్ణవి ఇప్పుడు డిగ్రీ ఫైనల్ ఇయర్కి వచ్చింది. పిల్లలతో వైష్ణవి నాతో ఉండగా నేను ఒంటరిదాన్ని ఎలా అవుతాను? వైష్ణవికి మంచి సంబంధం చూసి పెళ్లి చేసి మీ దగ్గరికి వచ్చేస్తాను. ఆవిడికి వయసు పైబడడంతో శక్తి సన్నగిల్లింది. మనసులో ఎన్నో చేయాలని ఉన్న శారీరక బలం సహకరించటం లేదు. కానీ పిల్లలకి సర్ది చెప్దామని అలా ప్రయత్నించారు. నిజానికి వైష్ణవితో ఆ ఇంట్లో ఒంటరిగా ఉండటం ఆవిడికి పిల్లలు ఊహిస్తున్నంత భయంకరంగా అనిపించటం లేదు. భర్త జ్ఞాపకాలు, ఆ ఇంట్లో తామిద్దరూ కలిసి చేసిన సహజీవనం, మధుర స్మృతులు ఆవిడ మదిలో మెదులుతుండగా అవి సజీవ దృశ్యాలుగా ఆవిడ కళ్ళ ముందు నిలుస్తూ ఉంటాయి. ఆ జ్ఞాపకాల సజీవ దృశ్యాలని ఆవిడ ఆనందం ఆనందంగానే తిలకిస్తూ ఉంటారు తన మనోనేత్రంతో. ఆ జ్ఞాపకాలే తల్లిని బాధ బాధపెడతాయేమోనని పిల్లల భయం. దానికి సత్యవతమ్మ గారు చెప్పారు, ఇద్దరం కలిసి ఎంతో జీవితాన్ని తృప్తిగా సంపూర్ణంగా అనుభవించాం. ఇంకా ఇంకా కావాలని కోరుకోవటం దురాశే అవుతుంది. ఏదో ఒకరోజు ఈ పరిస్థితిని ఎదుర్కోక తప్పదు. నాన్నగారు వెళ్ళిపోయి నేను ఉన్నందుకు నేను ఎంతో ఆనందపడుతున్నాను. నేను వెళ్ళిపోయి నాన్నగారు ఉండి ఉంటే ఆయన ఒక్కరూ మనశ్శాంతిగా ధైర్యంగా ఉండలేరు. ఆయన మనస్తత్వానికి నలుగురు మనుషులు కావాలి. నేనెప్పుడూ ఇలా జరగాలనే కోరుకున్నాను. భగవంతుడు నా మొర ఆలకించాడు అన్నారావిడ. అది సరేనమ్మా, ఓ గొప్ప హృదయంతో వైష్ణవిని ఇప్పటిదాకా పెంచారు. తనకి కష్టం అంటూ ఎదురైతే తనని తను రక్షించుకోగల శక్తి వచ్చింది వైష్ణవికి. ఇప్పుడు తండ్రి దగ్గరికి వెళ్ళినా భయపడవలసిన అవసరం లేదు. ఇంకా తన కూతుర్ని ఇంకో పదేళ్లు పెంచి పెద్ద చేయాలన్న భయమూ లేదు ఆ తండ్రికి. కావాలంటే డిగ్రీ అయ్యేదాకా ఆగవచ్చు, కావాలనుకుంటే వెంటనే సంబంధాలు చూసి పెళ్లి చేసేయవచ్చు. మేం చెబుతున్న దానిలో కూడా ఏం కఠినత్వమూ లేదు. ఇప్పుడు కూడా ఆ దుర్మార్గుడైన తండ్రి కాదంటాడా? అలా అంటే మొహం వాచేట్టు చివాట్లు పెడదాం అని వాళ్ళు అన్నప్పుడు సత్యవతమ్మ గారు అన్నారు, మీరే అంటున్నారుగా దుర్మార్గుడైన తండ్రిని. మధుర వైష్ణవిని మన ఇంట్లో విడిచిపెట్టి వెళ్ళాక కూతుర్ని చూసుకోవటానికి ఆ మహానుభావుడు ఒక్కసారి కూడా రాలేదు. ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో కూడా తెలియదు. ఇన్నాళ్ళు ఆగిన వాళ్ళు ఇప్పుడు ఒక సంవత్సరం ఆగి వైష్ణవికి పెళ్లి చేశాక నన్ను తీసుకువెళ్ళవచ్చు కదర్రా. ప్రేమతో కూడిన విసుగుతో పిల్లల్ని కోప్పడ్డారు సత్యవతమ్మ గారు.
అప్పుడైతే నాన్నగారు నువ్వు ఇద్దరు ఉన్నారు కనుక మాకు నిశ్చింతగా ఉండేది. ఇప్పుడు నిన్ను ఒక్కదాన్ని ఈ వయసులో లంకంత కొంపలో వదిలి వెళ్ళే సాహసం మేం చేయలేం అమ్మా. అక్క ఒక్క ఊర్లోనూ నేను ఒక ఊర్లోనూ ఉన్నాం. ఈ ఊరు నుంచి ఎంతో దూరంలో ఉన్నాం. నిన్ను మా ఇద్దరిలో ఎవరో ఒకరిని తీసుకువెళ్ళకపోతే మాకు మనశ్శాంతి ఉండదు. మేం మా ఇంట్లో స్థిమితంగా ఉండలేం. నీకు అది సమ్మతమేనా అన్నారు. వైష్ణవి తోడు నాకు నిశ్చింతగా ఉంటుందర్రా అన్నారావిడ. నీకు నిశ్చింతగా ఉంటుందేమో, మాకు నిశ్చింతగా ఉండదు. ఇంకేం చెప్పకు వాళ్ళు విసుక్కున్నారు. పిల్లల ధోరణి సత్యవతమ్మ గారికి కించిత్ ఆశ్చర్యంగా అనిపించింది. ఇంట్లో పెరిగిన పిల్ల కాస్తైనా ఇంట్లో పెరిగిన పిల్ల కాస్తైనా మమకారం లేకుండా ఇంత ఇదిగా ఎలా మాట్లాడగలుగుతున్నారు? పోని వైష్ణవిని కూడా కూడా తీసుకురా అని మాత్రం వాళ్ళు అనటం లేదు. ఎందుకు అని ప్రశ్నించే హక్కు అధికారం తనకి లేవు. వాళ్ళకి దానంతటది ఆ ఆలోచన రావాలి. ఒక రకంగా వయసు వచ్చిన పరాయి ఆడపిల్లని తీసుకుని అల్లుళ్ళ ఇంటికి వెళతాననటము భావ్యం కాదేమో. గట్టిగా తను వైష్ణవిని తీసుకునే మీ ఇంటికి వస్తానంటే నిజానికి వాళ్ళేం కాదనరు. వైష్ణవి ఇన్నాళ్ళు తన దగ్గర పెరిగిన పిల్ల, అద్భుతమైన వాత్సల్యాభిమానాలతో తన హృదయాన్ని అల్లుకుపోయిన పిల్ల. ఒక్కదాన్ని ఎక్కడో విడిచిపెట్టాలంటే మనస్సు విలవిల్లాడిపోతోంది. ఆ మాట పైకి అంటే పిల్లలు గయ్యమని లేస్తారు. నిజానికి వైష్ణవి కూడా ఇప్పుడప్పుడే పెళ్ళంటే వద్దంటోంది. ఇంకా చదువుకోవాలని ఉంది అమ్మమ్మ. అమ్మా నాన్నల్ని చూశాక నాకు అలాంటి ఆడ మగ కలిసి ఉండే జీవితం అంటేనే ఒక విధంగా అసహ్యం పుట్టినా తాతయ్యని నిన్ను చూశాక మళ్ళీ మంచితనం మీద, భార్యాభర్తల అన్యోన్యత మీద నమ్మకం కలిగింది. పెళ్లి చేసుకుంటాను. అమ్మ నా కోసం అమ్మ పుస్తకంలో ఎన్నెన్నో పెళ్లి సంబరాలు రాసింది. ఆ సంబరాలన్నీ నేను చేసుకోవాలి. అమ్మని సంతోషంగా వెలిగిపోతుంటే నా హృదయంతో చూడాలి అంటుంది. నిన్ను వదిలేసి నన్ను ఒక్కదాన్ని వాళ్లతో రమ్మంటున్నారా అని వైష్ణవితో చెప్పటానికి ఆవిడికి నోరు రావటం లేదు. ఇన్నాళ్ళు పెంచి ఇప్పుడు వయసు వచ్చిన పిల్లని ఈ జనారణ్యంలో వదిలి వెళ్ళటం ఎలా? మనం కావాలి అనుకుంటే వైష్ణవి తండ్రి ఎక్కడ ఉన్నాడో కనుక్కోవటం అంత కష్టం కాదమ్మా, అందుకు బోలెడు మార్గాలుంటాయి అంటారు పిల్లలు. వాళ్ళు మనస్సుతోనే ఆలోచిస్తున్నారు, హృదయంతో ఆలోచన ఆలోచించడం వాళ్ళకి రావటం లేదు. దీనికి పరిష్కారం ఏమిటి? ఎలా తేలుతుంది? అప్పుడు అనిపించింది సత్యవతమ్మ గారికి పదే పదే, తన భర్త ఇంకో రెండు మూడేళ్లు జీవించి ఉంటే వైష్ణవి సమస్యకి సంపూర్ణ పరిష్కారం లభించి ఉండేది. తను నిజానికి అలాగే కలలు కంది. వైష్ణవికి పెళ్లి చేస్తే తన కడుపును పుట్టిన పిల్లలు పుట్టిన పిల్లలు పుట్టింటికి ఎలా వస్తున్నారో వైష్ణవి అలాగే వస్తుంది అనుకున్నారావిడ. తనకి పిల్లలకి మధ్య వైష్ణవి గ్రహించలేదు కదా అని తనకి పిల్లలకి మధ్య జరుగుతున్న సంభాషణల్ని వైష్ణవి గ్రహించలేదు కదా అని భయపడ్డారు సత్యవతమ్మ గారు. గ్రహించి ఉంటే కనుక ఎంత బాధపడి ఉంటుందో. ఎంతైనా పరాయిదాన్నే కదా, ఈ ఇంట్లో పుట్టిన అమ్మాయిని కాదు కదా అని బాధపడుతుందా? ఒకవేళ తమ సంభాషణ వినకపోయి ఉంటే వైష్ణవికి సహజంగా వచ్చిన ఆలోచన ఎలా ఉండి ఉంటుంది? తనతో పాటు అమ్మమ్మ ఇక్కడే ఉండాలనుకుంటోందా? ఉంటుంది అనుకుంటోందా? ఒకవేళ అలా అనుకుంటూ అనుకుంటూ ఉండి ఉంటే తను పిల్లలతో వెళ్ళిపోదాం అనుకుంటున్నానని తెలిస్తే ఎంతగా విలవిల్లాడిపోతుందో. ఎలా బ్రతకాలనే భయంతో కాదు, వైష్ణవి అలా బాధపడే పిల్ల కాదు. తన కోసం బాధపడుతుంది, ఈ అమ్మమ్మ కోసం బాధపడుతుంది. ఏమిటి సమస్య? అనుబంధాల సమస్య. నిజానికి తనకి మనస్ఫూర్తిగా ఈ ఇంట్లో వైష్ణవితో కలిసి ఉండాలని ఉంది. కానీ ఈ వయసులో ఇక్కడ ఈ ఇంట్లో వైష్ణవితో ఉన్నా అది ఒంటరిగా ఉన్నట్టుగానే భావిస్తారేమో అందరూ. కన్న పిల్లలు ఉండగా ఈ లంకంత ఇంట్లో ఈ ఆడపిల్లని పెట్టుకుని ఎందుకు అంటారేమో. తనకి ఒంటరితనం గురించేం భయం లేదు. అన్నింటికీ ఆ భగవంతుడే ఉన్నాడు. సశేషం. ఇదండి ఇప్పటిదాకా జరిగిన కథ. మరి మీకు వైష్ణవి గురించి, వైష్ణవి అమ్మ పుస్తకం చదువుకుంటూ దానిలో విషయాలు గ్రహిస్తూ అందుకు తగ్గట్టుగానే అమ్మ చెప్పినట్టుగానే జీవించటం, అలవాట్లను అలాగే అమ్మ చెప్పినట్టుగానే ప్రవర్తించటం, ఇవన్నీ మీకు ఎలా అనిపిస్తున్నాయో నాకు కామెంట్స్లో చెప్పండి. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.